ఆరోగ్యశ్రీ పథకం. ఈ పథకం గురించి తెలుగువాడు తెలియనివాడు ఉండడు. వైఎస్ఆర్ హయాంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది ఈ పథకాన్ని. నాటి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్లో ఆరోగ్యశ్రీ పథకం కూడా ఒకటి. ఎన్ని పథకాలు ఉన్నా ఆరోగ్యశ్రీ పథకం అనేది పేదవాడికి వెన్నుముక్క వంటిది. అందుకే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వం దీనిని అమలుపరిచింది. అలాగే పేద ప్రజలకు కార్పొరేట్ వైద్యం అందించి ఉచిత అందిస్తోంది. అయితే ఏపీలో నవరత్నాల్లో ఒక ప్రతిష్టాత్మక పథకంగా అమలవుతున్న ఈ స్కీమ్కు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం బ్రేక్ వేసింది. అసలేం జరిగిందో తెలుసుకోవాలంటే take a look on the story.
Aarogyasri AP ప్రభుత్వం డంకా బజాయించిన గొప్పగా చెప్పుకునే పథకంలో ఆరోగ్యశ్రీ ఒకటి. ఈ ఆరోగ్యశ్రీ ద్వారా అనారోగ్యంకి గురైన, రోడ్డు ప్రమాదాల్లో గాయపడిన వారికి ఎటువంటి నిబంధనలు లేకుండా చికిత్స అందేలా వర్తిస్తుంది. అలాగే ఆస్పత్రుల్లో నగదురహిత పద్ధతిలో అవుట్ పేషెంట్ చికిత్సను అందిస్తాయి. ఓనాడు కార్పొరేట్ వైద్యం అంటే కలలకే పరిమితమయ్యే కాలం నుంచి ఇప్పుడు ప్రతి పేదవాడికి ప్రైవేట్ ఆస్పత్రిలో మెరుగైన చికిత్స అంటే అది ఈ స్కీమ్తోనే సాధ్యం. ఇప్పుడు అలాంటి ఆరోగ్యశ్రీ మీద నీలినీడలు కమ్ముకుంటున్నాయి. ప్రభుత్వం చెల్లించాల్సిన బిల్లులు తడిసి మోపడవడంతో ఆస్పత్రులు చేతులెత్తేసే పరిస్థితులు తలెత్తాయి. ఏపీలో ఆరోగ్యశ్రీ సేవలు మరోసారి నిలిచిపోనున్నాయి. ఈ నెల 18 నుంచి రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కానున్నాయి. ఈ మేరకు ప్రభుత్వానికి ఆస్పత్రుల వద్ద ట్రస్టు యాజమాన్య కమిటీ నోటీసులిచ్చింది. గతంలో హామీ ఇచ్చినప్పటికీ పెండింగ్ బిల్లులు విడుదల చేయకపోవడంపై ఆస్పత్రుల యాజమాన్యాలు సీరియస్గా ఉన్నాయి. దీంతో ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తున్నట్లు ట్రస్ట్ యాజమాన్య కమిటీ ఆస్పత్రుల యాజమాన్యాలు నోటీసులిచ్చాయి. గతంలో హామీ ఇచ్చినప్పటికీ పెండింగ్ బిల్లులు విడుదల చేయకపోవడంపై ఆస్పత్రుల యాజమాన్యాలు సీరియస్గా ఉన్నాయి. ఇచ్చిన హామీలు అమలు చేయలేదని యాజమాన్యాలు చెప్తున్నాయి. ఇప్పటికే 3 సార్లు ప్రభుత్వానికి చెప్పినా వినలేదని, ఇంకా ప్రభుత్వం నుంచి 850 కోట్ల రూపాయల బకాయిలు పేరుకుపోయాయని ఆస్పత్రుల యాజమాన్యాలు వెల్లడించాయి. గత 4 నెలల్లో నాలుగోసారి ఆరోగ్యశ్రీ నెట్వర్క్ ఆస్పత్రుల సంఘం నోటీసులిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఆస్పత్రులకు పెద్ద ఎత్తున బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. దీంతో పాటు 10 ఏళ్ల క్రితం నిర్ణయించిన ప్యాకేజీలతోనే చికిత్స అందిస్తున్నాయి. శస్త్రచికిత్సల ఛార్జీలు పెంచాలని ఎప్పటినుంచో ఆస్పత్రుల యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆస్పత్రుల డిమాండ్లపై ప్రభుత్వం స్పందించకపోవడంపై, బిల్లులు హామీ ఇచ్చి కూడా విడుదల చేయకపోవడంతో ఆస్పత్రుల యాజమాన్యాలు అసంతృప్తికి గురవుతున్నారు. గత నెలలో జరిగిన చర్చల్లో బకాయిలు విడుదల చేస్తామని, కొన్ని ప్యాకేజీల ఛార్జీలు పెంచుతామని ప్రభుత్వం హామీ ఇచ్చింది.
అయితే రోజులు గడుస్తున్నా ప్రభుత్వం నుంచి సానుకూలమైన హామీ ఆస్పత్రులకు లభించలేదు. దీంతో నెట్వర్క్ ఆస్పత్రుల యాజమాన్యాలు సేవలు నిలిపివేయాలని నిర్ణయించాయి. రాష్ట్ర వ్యాప్తంగా సేవలను నిలిపివేయాలని నిర్ణయం తీసుకున్నాయి. ఇప్పటికే చికిత్స పొందుతున్న రోగులకు సేవలు కొనసాగించి 18వ తేదీ నుంచి కొత్త రోగులకు నేటి నుంచి అడ్మిట్ చేసుకోకూడదని నిర్ణయించాయి. గత 3 నెలల్లో 3 సార్లు ఆస్పత్రుల యాజమాన్యాలు ప్రభుత్వానికి డెడ్లైన్ విధించినా చివరి నిమిషంలో వెనక్కి తగ్గాయి. ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోతే ప్రభుత్వానికి ఇబ్బంది తలెత్తుతుందనే ఉద్దేశంతో ప్రభుత్వం ఆస్పత్రుల యాజమాన్యాలను ఎప్పటికప్పుడు చర్చలకు పిలిచి బుజ్జగిస్తున్నారు. బిల్లుల బకాయిల్లో కొంత మొత్తం చెల్లిస్తున్నారు. అయితే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉండడంతో బిల్లులు ఇక రావేమోనన్న ఆందోళనతో ఆస్పత్రి యాజమాన్యాలు సమ్మె వైపు వెళ్తున్నట్లుగా తెలుస్తోంది.